అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka ముచ్చట మునుం పెట్టి చెప్తది. Haryana లో రాజకీయము రోజుకొక మలుపు తిరుగుతున్నది. ఆడ ఎన్నికలు దగ్గర పడ్డ కొద్దీ కమలానికి తలకైన పూతారైతున్నదట. Haryana లో 10 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇంకా ఈ నెల 25వ తారీఖు నాడు 6వ విడత ఎన్నికలు జరగబోతున్నాయి. కానీ గీ నడుమనే Haryana లో ముగ్గురు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు కమలం పార్టీ నుంచి మద్దతుని వెనకకు తీసుకునుడుతోని నయాబ్ సింగ్ సైని ఏలుతున్న బీజేపీ సర్కారు మైనార్టీల పడ్డది. ఇంకేముంది, కమలానికి కాడ బలం తక్కువ అవుడుతోని రాష్ట్రపతి పాలన విధించాలని అటు కాంగ్రెస్ ఇటు జేజేపీలు డిమాండ్ చేస్తున్నాయి. అసలు Haryana లో 7గురు ఇండిపెండెంట్లు ఉన్నారు. అయితే మొన్న కమలం పార్టీకి మద్దతు వెనకకు తీసుకున్నోళ్ళు ముందుగాల మంత్రి పదవి మాకు కావాలని పట్టుబట్టిండ్రట. కానీ పువ్వు పార్టీ దానికి ఒప్పుకోలే. అందు గురించే మేమెందుకు ఇయ్యాలి మీకు మద్దతు అని మద్దతుని వెనకకు తీసుకున్నారు వీళ్ళు. ఇంకా మొత్తము Haryana లో 90 మంది సభ్యులుంటే అందులో 39 మంది కమలం పార్టీ వాళ్ళు. కానీ ఈ ముగ్గురు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు మైనస్ అవ్వుడుతోని 36 మందికి పడిపోయింది బీజేపీ బలము. కమలం పార్టీ వాళ్ళ బలాన్ని నిరూపించుకుంటందుకు 45 మంది ఎమ్మెల్యేలు కావాలి. కానీ ఇప్పటిదానిక కమలానికి మద్దతు ఇచ్చిన మాజీ ఉప ప్రధాని దేవిలాల్ మన్మడు జేజేపీ అధ్యక్షుడు దుష్యంత్ చౌతాలా పార్టీకి 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వమే ఏర్పాటు చేయదలిస్తే గా పార్టీకి తమ పార్టీ మద్దతు ఇస్తదని దుష్యంత్ చౌతాలా ఇదివరకే ప్రకటించిండు. అయితే కమలం పార్టీ అలా సర్కార్ని కాపాడుకునేటందుకు నానా గడ్డి తింటుందంటున్నారు. ఇక గవర్నర్ మీద కేంద్ర సర్కారు ఒత్తిడి చేస్తుందని చెయ్యి పార్టోళ్ళు అంటే ఏహే ఇదంతా జూటా వాళ్ళంతా తూచి చెప్తున్నారని తప్పించుకున్నారు కమలం పార్టీ వాళ్ళు. మొత్తం మీద Haryana లో రాజకీయము నడుమంత్రాననే వడిపోవుడు ఇప్పుడేం కొత్త కాదు, మునుపు సంధి గిదే కథ అనవట్టిరి. ఇక రావు బీరేందర్ సింగ్ హయాంలో ఎమ్మెల్యేలు పార్టీలను బట్టలు మార్చినంత అల్కగా మారుస్తుండిరి. పొద్దుగాల ఒక పార్టీలుంటే పొద్దుగుక వరకు ఇంకో పార్టీలా కండువ కప్పుకొని కనబడుతుండే. మరి సర్కార్ని కాపాడుకుంటందుకు ఫిరాయింపులను ప్రోత్సహించడంలా కమలం పార్టీని మించిన గనులే లేరంటున్నారు మేధావులు. చూసిండ్రా, గిట్ల చాలా రాష్ట్రాలల్లో సర్కార్లను గులగొట్టి పైసలు పెట్టి ఎమ్మెల్యేలను కొని కమలం పార్టీ సర్కార్లను నిలబెట్టుకున్నది. అయినా గాని ఒప్పక ఒకరికి చేస్తానంట తప్పక గాలకే తలుగుతుంది అని అంటుంటారు చూడు. అగో గట్ల ఇప్పుడు Haryana లో కమలానికి బెడిసి కొట్టిందనుకో రాదుర్రి, బీజేపీ సర్కారు కూలిపోయే ప్రమాదంలో పడ్డది అని మేధావులు రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.